అందరికీ నమస్కారము. మనం భగవద్గీతలోని అర్జున విషాద యోగము అన్న ఫస్ట్ చాప్టర్లో కొన్ని సెక్షన్స్ని ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకున్నాం. మీరు ఆ వీడియోస్ కనుక చూశారు అంటే మీకు కంప్లీట్గా అసలు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు మనకు ఏం బోధించారు, మనల్ని ఎలా ఎలా నడుచుకోవాలని చెప్పారు అన్నది మీకు బాగా అర్థమవుతుంది. సో ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నాను అంటే, ఆ భగవద్గీత శ్రీకృష్ణుల వారు మనకు చెప్పిన భగవద్గీతలో చాలా శ్లోకాలు ఉన్నాయి. ఆ శ్లోకాలు మనకు అస్సలు అర్థం కాదు, కానీ దాంట్లో ఉన్న భావం కనుక మనం అర్థం చేసుకున్నామంటే మన జీవితం ధన్యమవుతుంది. సో ఈరోజు మనము చూడబోయే, మాట్లాడుకోబోయే శ్లోక వివరణ ఏంటంటే, వన్ పాయింట్ అర్జున విషాద యోగం ఫస్ట్ చాప్టర్లో వన్ పాయింట్ ఫార్టీ నుండి చివరి ఇది ఫార్టీ సెవెన్ వరకు, నలభై నుండి నలభై ఏడు వరకు ఆ ఏం రాయబడింది అన్న దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో మనము డైరెక్ట్గా ఎవరైతే ఈ వీడియోలోకి వచ్చారో వాళ్ళకి అర్థం అవ్వటం కోసం ఒక రెండు లైన్లలో అసలు కూలంకషంగా ఇంతకు ముందు ఏం జరిగింది అన్నది మనం ఇక్కడ వివరణ చేసుకుందాం. ఓకే, సో ఏం జరుగుతుంది? ఒక కురుక్షేత్ర సంగ్రామం జరుగుతుంది, అక్కడ స్టార్ట్ అవ్వబోతుంది. ఒకవైపు కౌరవులు, ఒకవైపు పాండవులు యుద్ధానికి నిల్చొని ఉన్నారు. అప్పుడు ఒక ప్రకాశవంతమైన రథంలో శ్రీకృష్ణుల వారు ఆ రథసారథిగా ఉన్నారు. చూడండి, మీకు ఇమాజిన్, ఒక వందల ఎకరాల కురుక్షేత్ర సంగ్రామంలో ఒకవైపు పాండవులు, ఒకవైపు లక్షల సైన్యంతో కౌరవులు బారులు తీరి ఉన్నారు. ఇంకొక రెండు నిమిషాల్లో యుద్ధం స్టార్ట్ అవుతుంది అన్నట్లుగా ఉన్నారు. అప్పుడు అర్జునుల వారు కృష్ణుల వారితో, శ్రీకృష్ణుల వారితో ఇలా మాట్లాడుతున్నారు. కృష్ణ, నా రథాన్ని మధ్యలోకి తీసుకువెళ్ళు, నేను చూడాలి పా కౌరవుల సైడు ఎవరెవరు వచ్చారో, ఆ ఏంటి అధర్మం సైడ్ ఎవరెవరు యుద్ధానికి వచ్చారో నేను చూడాలి అని పలికాడు. పలికిన తర్వాత ఏమైంది? అర్జునుడు ఒక మాయలోకి వెళ్ళిపోయాడు. అది ఎలాంటి మాయ?
ఆయన చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఎమోషనల్ అయిపోయి శ్రీకృష్ణ అక్కడ ఉన్నదంతా మన బంధుగణమే, మన చిన్నాన్న పెద్దనాన్న పిల్లలే, మన మేనమామలే, వాళ్ళని చంపటం వల్ల మనకి, నాకు అంటే ఎవరు అర్జునుడు, అర్జునుడికి ఏమి తెలియదా చెప్పండి? ఆయన ఏమి తెలియని అమాయకుడా? కాదు. He knows everything. ఆయన చాలా జ్ఞానవంతుడు. శ్రీకృష్ణుల వారంటే పరమ భక్తి అర్జునుల వారికి. సో అంత జ్ఞానవంతుడు చాలా ఎమోషనల్ అయిపోయాడు. వీళ్ళని చంపితే నాకు పాపం చుట్టుకుంటుంది కదా, మన వాళ్ళనే చంపితే పాపం చుట్టుకుంటుంది కదా, ఇప్పుడు వీళ్ళందరినీ చంపేస్తే ఆ వంశం నిర్వంశం అవుతుంది, ఆ స్త్రీలు ఎంతో నష్టపోతారు, ఆ వంశానికి ఉన్న ఆచారాలు ఏంటనేది చెప్పడానికి ఎవ్వరు మిగలరు. ఏం చేద్దాం? ఈ పాపాన్ని మూట కట్టుకోవటం కన్నా ఈ యుద్ధాన్ని ఇక్కడే ఆపేసి వెనుదిరగటం మంచిది కదా. లేదా వాళ్ళు గనక, ఎవరు వాళ్ళంటే వాళ్ళంటే కౌరవులు, ఒకవేళ కౌరవులు నా మీద దాడి చేసినా నేను వాళ్ళని ఏమి చేయను, వాళ్ళ మీద దాడి చెయ్యను, వాళ్ళ చేతిలో చనిపోవటానికైనా నేను సిద్ధము అని అర్జునుడు ఎమోషనల్గా ఫీల్ అయిపోయాడు. అర్జునుడికి ఏమి తెలియకుండానే యుద్ధానికి వచ్చారా చెప్పండి? కాదు. ఇది అంతా ఇది అంతా మాయ. మనం కూడా మనకు అన్నీ తెలుసు, కొన్నిసార్లు ఒక మాయలోకి వెళ్ళిపోతాం మనం. ఆ మాయని కమ్మేసినప్పుడు మనం అసలు ఏం చేస్తున్నామో అన్నది కూడా మర్చిపోతాం. సో అలాంటి మాయలోకి అర్జునుల వారు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆయన చాలా ఈ ఫార్టీ నుండి శ్లోకంలో ఆయన చాలా నిరాసక్తంగా ఆ బాధ ఆయన గుండెల్ని తొలిచేస్తుంది. ఆ నేను నా సొంత ఫ్యామిలీ వాళ్ళనే చంపాల్సి వచ్చేస్తుంది, దానికన్నా వాళ్ళ చేతిలో నేను చచ్చిపోవటమే మంచిది కదా. వాళ్ళని చంపితే, దుర్మార్గులైన వాళ్ళని చంపినా కూడా నాకు పాపం అంటుకుంటుంది కదా కృష్ణ అని శ్రీకృష్ణుల వారితో మాట్లాడుతున్నాడు. ఈ సంభాషణ అంతా ఎవరికి ఎవరు చెప్తున్నారు? సంజయుడు ధృతరాష్ట్రుడికి. ఆయన యొక్క దివ్య దృష్టితో సంజయుడు చూస్తున్నాడు, ఇదిగో ఇట్లా జరుగుతుంది, అర్జునుడు ఇట్లా అంటున్నాడు అని. రాజమందిరంలో అంతఃపురంలో ఉన్న ధృతరాష్ట్రుడికి సంజయుడు ఆయన దివ్య దృష్టితో చూస్తూ అక్కడ జరుగుతున్న ప్రతి విషయాన్ని, ప్రతి విశేషాన్ని ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. ఇదిగో అర్జునుడు ఇట్లా అంటున్నాడు, ఆయన చాలా దుఃఖంతో ఉన్నాడు, ఆయనకి తల తిరిగిపోతుంది. ఆ మన బంధుగణాన్ని అందరినీ చూసి వీళ్ళనా నేను చంపాల్సింది, మన రక్త సంబంధికులనా చంపాలి, వీళ్ళని చంపి పాపం మూట కట్టుకుంటే ఈ పాపం అనేది జన్మ జన్మలకి మనల్ని వెంటాడుతుంది కదా అని అర్జునుడు ఫీల్ అవుతున్నాడు. ఇంకా ఆయన ఏం ఫీల్ అవుతున్నాడు ఈ ఫార్టీ తర్వాత వాటిల్లో చూస్తే ఆయన ఏమంటున్నాడు, ఇప్పుడు వీళ్ళందరినీ చంపేస్తే వంశనాశనం జరుగుతుంది, దానివల్ల వంశం మొత్తం అంతరించిపోతుంది, వాళ్ళకి ఆచారాలు ఇవన్నీ తెలియకుండా పోతుంది, ఆ వంశానికి ఉన్న ఆచారాలు, వాళ్ళకున్న వాళ్ళ పూర్వీకుల యొక్క చరిత్రలు తెలియకుండా పోయి క్రమేపీ ఆ వంశనాశనం అనేది జరుగుతుంది. ఇలా నాశనం చేసినందుకు గాను ఇప్పుడు వాళ్ళందరినీ చంపేస్తే ఆ నాశనానికి కారణమైన వాళ్ళెవరు? అర్జునుడైన నేను. ఇట్లా చేసినందుకు నేను నిరవధికంగా అంటే కంటిన్యూస్గా నరకంలోనే ఉండాల్సి వస్తుందని, ఇలా చేసిన వాళ్ళు ఎవరైనా వంశనాశనం ఎవరైతే చేశారో వాళ్ళు నరకంలోనే ఉంటారు ఎప్పటికీ అని పండితులు నాకు ఒకప్పుడు చెప్పారు. సో ఇప్పుడు నా పరిస్థితి కూడా అదే అవుతుంది కదా కృష్ణ అని ఆయన బాధతో భయంతో ఉక్కిరి బిక్కిరైపోతున్నాడు. ఈ మహాపాపం చేయటానికి మనం వీళ్ళందరినీ చంపి అధర్మాన్ని మొత్తాన్ని క్లీన్ చేయటానికి మనం ఈ యుద్ధానికి వచ్చాము. మన బంధువులందరినీ చంపేయటానికి సిద్ధమయ్యాము.
కానీ దీనివల్ల చాలా పాపం నాకు అంటుకుంటుందే, ఈ పాపం వల్ల నేను నరకానికి వెళ్ళాల్సి వస్తుందే అని ఆయన చాలా బాధతో దీనంగా శ్రీకృష్ణుని వారిని అడుగుతున్నారు. అంత జ్ఞాని, ఆయనకు జన్మ జన్మల జ్ఞానం ఉంది ఆయన దగ్గర. అయినా సరే అర్జునుడు ఇంత లోగా అయిపోయాడు. ఇంత లోగా అయిపోయి నా చేతులు వణుకుతున్నాయి, నా గాండీవం జారిపోతుంది, నా నోరు తడారిపోతుంది అని ఇంతకు ముందు శ్లోకాలలో చెప్పి ఆయన చాలా బాధపడుతున్నాడు. యుద్ధానికి వచ్చాడు అన్న సంగతి ఆయనకి తెలియదా? చంపాలి, కౌరవులని తుదముట్టించాలి, మొత్తాన్ని ఏరులై రక్తాన్ని పారించాలి అన్నది తెలియదా అర్జునుడికి? తెలుసు. ఈ యుద్ధంలో కురుక్షేత్రంలో ఏం జరగబోతుంది అన్నది ఆయనకి తెలియదా? సర్వనాశనం, చుట్టూ శవాలే యుద్ధంలో ఇక మనం చూసేది అన్నది అర్జునుడికి తెలియదా? తెలుసు. అన్నీ తెలిసి అన్నిటికీ సిద్ధమైపోయి ఈ యుద్ధ రంగంలో అడుగుపెట్టాడు అర్జునుడు. ఇంత అడుగుపెట్టి యుద్ధానికి ఇంకొక రెండు నిమిషాలలో యుద్ధం స్టార్ట్ అవుతుంది. ఒక బాణం వదిలి యుద్ధాన్ని స్టార్ట్ చేయాలి అన్న టైంలో అర్జునుడికి ఇంత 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 బాధ ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది? వచ్చింది అదనమాట. సో ఆయన అసలు యుద్ధమే వద్దు ఇప్పుడు ఈ సిచ్యుయేషన్లో. ఆయన ఆ యుద్ధం వచ్చింది, నేను చంపేస్తే నరకంలోనే ఉండాల్సి వస్తుంది, వీళ్ళందరినీ చంపేస్తే నేను పాపం మూట పట్టుకోవాలి, ఎందుకు? ఆ వాళ్ళు నా మీదకి వచ్చినా నేనైతే వాళ్ళ మీద ఏమి దాడి చెయ్యను, వాళ్ళ చేతిలో చచ్చిపోతాను అన్న మాటలు, అంటే ఒకలాంటి నైరాస్యం ఆయన్ని చుట్టుముట్టేసింది. ఒకలాంటి నైరాస్యం, అదే కదా, ఆ వాడు నన్ను చంపినా నేను వాడిని చంపను, వాడి చేతిలో చస్తాను అంటే ఏమనుకోవాలి అని అర్జునుడు ఏమైపోయాడు? తీవ్రమైన దీనస్థితికి ఒకలాంటి నైరాస్యం అయిపోయి శోకసంద్రంలో మునిగిపోయి తన బాణాలను ధనస్సును పక్కన అట్లా జార జారిపోయింది. జార విడిచి అలా రథంలో కూలబడ్డాడు. ఇట్లా టీవీగా నిల్చొని పద కృష్ణ మధ్యలోకి పద, చూస్తాను వాళ్ళు ఎవరెవరు వచ్చారు ఆ దుష్టుల వైపు అని చూస్తాను అన్న టీవీతో వెళ్ళిన అర్జునుడు తీవ్ర దుఃఖంతో, వేదనతో, నైరాస్యంతో అలా అన్నిటిని వదిలేసి రథంలో కూలబడిపోయాడు. లో బీపీ వచ్చేసింది పాపం ఆయనకి, వచ్చేసి కూలబడ్డాడు. సో ఇది అర్జునుడికి తెలియదా? శ్రీకృష్ణుల వారు సాక్షాత్తు ఆ పరమాత్మ అయిన శ్రీకృష్ణుల వారు తన పక్కన ఉన్నారు అంటే ఈ యుద్ధంలో గెలుపు ఎవరిని ఒలి వరిస్తుందో అర్జునుడికి తెలియదా? తెలుసు. ఆయన మహాజ్ఞాని, ఆయనకి తెలుసు తనకు అసలు అపజయమే జరగదని ఆయనకి తెలుసు. ఆయనకి విశ్వాసంతోనే ఉన్నాడు. అయినప్పటికీ ఏంటిదంతా, ఏంటి మొత్తం, ఏంటిది, ఏంటి డ్రామా అంతా, ఎందుకు ఈ మాయ, ఎందుకు ఇంత మాయనా అంటే శ్రీకృష్ణుల వారు భావితరాల ప్రయోజనం కోసం భగవద్గీత సందేశాన్ని చెప్పటానికి సంకల్పించాడు. అంటే శ్రీకృష్ణుల వారు మన తర్వాత తరంలో ఒక నిర్దేశం, ఒక దిశా నిర్దేశంని ఇవ్వటానికి సంకల్పించారు. అంటే సాక్షాత్తు ఆ దేవుడే, ఆ పరమాత్మ శ్రీకృష్ణుల వారే మనకి ఒక విషయాన్ని చెప్పటానికి సంకల్పించారు. అందుకోసమే దానివల్లే ఉద్దేశపూర్వకంగానే అర్జునుడి మనసులో ఈ కలవరం అనే మాయని, ఈ కలవరం అనే మాయని సృష్టించారు. ఎవరు? సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుల వారు చేసిన మాయ అన్నమాట ఇది. చూసారా, మనకు కూడా ఎన్నోసార్లు ఒకలాంటి మాయలో కమ్ముకొని ఉంటాం. మనకు అన్నీ తెలుసు, కానీ మనం చాలా సిల్లీగా సిల్లీగా బిహేవ్ చేస్తాం, అవును కదా? సో అలా అలా ఈయన కూడా అన్నీ తెలిసిన, అంతా ఆయనకి తెలిసినా సరే ఆయన ఏమయ్యాడు? ఒక నైరాస్యంలో దిగబడిపోయాడు. ఆ నైరాస్యం వల్ల యుద్ధ యుద్ధ కాంక్షను కూడా కోల్పోయాడు. చాలాసార్లు మనం చాలా చాలా నాలెడ్జ్తో ఉంటాం, కానీ యాక్చువల్గా దానికి వెళ్ళినప్పుడు మనం ఒకలాంటి డీప్ డిప్రెషన్లోకి కూరుకుపోతాం. అలా కూరుకుపోయినప్పుడు అసలు మన కర్తవ్యం ఏమిటి, మన నెక్స్ట్ స్టెప్స్ ఎలా ఉండాలి, మనం దేని మీద దృష్టి సారించాలి అన్నది మనకి తెలియాలి అని శ్రీకృష్ణుల వారు కలగజేసిన మాయ అన్నమాట ఇది అర్జునుడికి. ఇది మొత్తం అర్జునుడు పర్సనల్గా చాలా శక్తివంతమైన, జ్ఞానవంతమైన, అపూర్వ ధనస్సులో యుద్ధంలో ఎంతో ఎంతో అపూర్వమైన నాలెడ్జ్ ఉన్న అర్జునుడు కేవలం ఈ సిచ్యుయేషన్లో ఒకలాంటి మాయని మాయ కమ్మేసిన వ్యక్తిలాగా ఆ చాలా దీనస్థితికి వెళ్ళిపోవటానికి కారణం ఏంటి? శ్రీకృష్ణుల వారి లీల. అంటే శ్రీకృష్ణుల వారు భగవద్గీతలో సంపూర్ణ మానవాళికి ఒక నిర్దేశం చేయదలుచుకున్నాడు. అందుకోసం చూడండి, మీరు ఎంత శక్తివంతమైన వారైనా సరే, ఒక సిట్యుయేషన్లో ఎంత జ్ఞాని అయినా, ఎంత సూపర్ మ్యాన్ అయినా, ఎంత శక్తివంతులైనా, ధీరుడైనా ఒకానొక సిట్యుయేషన్ వస్తుంది. ఆ సిట్యుయేషన్లో మీరు నైరాస్యానికి, ఒకలాంటి డౌన్ఫాల్కి గురైతే మీరు ఏం చేయాలి? ఒక నిర్దేశం ఇవ్వాలని శ్రీకృష్ణుల వారు ఇది స్టార్ట్ చేశారు. దానివల్లనే ఈ మాయ మొత్తం అర్జునుల వారికి కలిగింది. సో దీని ఇట్లా ఈ ఈ శ్లోకంలో, ఈ పూర్తి శ్లోకంలో అర్జున విషాద యోగంలో ఆయన తీవ్ర యుద్ధం స్టార్టింగ్ నుండి ఇంకా జరగల, ఆ మధ్యలోకి వచ్చి వాళ్ళని చూసిన తర్వాత ఆయన ఎలా విషాదంలోకి పడిపోయాడు, దీనస్థితిలో రథంలో కూలబడ్డాడు అన్న దాంతో ఈ చాప్టర్ కంప్లీట్ అవుతుంది. సో నెక్స్ట్ నెక్స్ట్ చాప్టర్లో మనకి శ్రీకృష్ణుల వారు ఆయనకున్న ఆయన ఎలాంటి నిర్దేశాన్ని మనకు తెలియజేస్తారు. ఇలాంటి నైరాస్యంలో కనుక మీరు కనుక చిక్కుకోనుంటే మీరు ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచించాలి, ఏం చెయ్యాలి, ఎలా దీని నుండి బయటపడాలి అన్నది సాక్షాత్తు శ్రీకృష్ణుల వారే అందరి మానవాళికి స్వయంగా ప్రబోధించారు. అందుకే అండి భగవద్గీత చదవండి. లైఫ్లో భగవద్గీత చదివితే మీకు మొత్తం తెలుస్తుంది అని చెప్పేది. కానీ మనం ఎప్పుడో చదువుతాం, మొత్తం పనులన్నీ అయిపోయి మనం ముసలోళ్ళు అయిన తర్వాత చదువుతాం. అది కూడా కొంతమంది చదవలేరు పాపం. కానీ ఇది పిల్లలకి ఒక స్టోరీగా చెప్పండి. చూడండి, అన్నం తినేటప్పుడు లేదా వాళ్ళు పడుకుండిపోయేటప్పుడు, ఇదిగో ఇలా కురుక్షేత్రం అనేది ఒకటి జరిగింది, ఆ యుద్ధంలో ఆ పాండవులు కౌరవులు యుద్ధంలో ఉన్నారు, అసలు ఎవరు పాండవులు ఎవరు కౌరవులు, ఎందుకు వచ్చింది ఈ యుద్ధం అన్నది స్టోరీ వైజ్గా పిల్లలకి చెప్పండి. అప్పుడు పిల్లలు దాన్ని బాగా అర్థం చేసుకుంటారు. అంతేకాదు, చూశారు కదా ఈ సిచ్యువేషన్లో అర్జునుడు ఏం చేశాడు, దాని గురించి కూడా ఎలా చెప్పాలి, కథలాగా చెప్పండి, చక్కగా వాళ్ళకి అర్థమవుతుంది. ఇలాంటి సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఎలా స్టెప్స్ తీసుకోవాలి ముందుకి అన్నది వాళ్ళకి చక్కగా వివరించి చెప్పండి. ఏమన్నా డౌట్స్ వస్తే ఆ డౌట్స్ని క్లారిఫై చేయండి. అప్పుడు చక్కగా వాళ్ళకి అర్థమైపోతుంది. మీరు బాగా కష్టతరమైన శ్లోకాల గురించి అస్సలు వరి అవ్వాల్సిన పని లేదు. ఈ ఉన్న వీడియోలు ఇప్పుడు ఫస్ట్ చాప్టర్, ఎవరైతే ఫస్ట్ చాప్టర్ అర్జున విషాద యోగము అన్నది ఇప్పుడు ఉన్న వీడియోల వరకు చూశారంటే ఆ ఫస్ట్ చాప్టర్లో అసలు ఏం చెప్పారు శ్రీకృష్ణుల వారు అన్నది కంప్లీట్గా అర్థమైపోతుంది. దాన్ని పిల్లలకు వివరించండి, అప్పుడు వాళ్ళకు కూడా చక్కగా అర్థమవుతుంది. మనకి ఈజీగా అండర్స్టాండ్, కష్టతరమైనవి ఏమీ వాడలేదు ఇక్కడ. చూశారు కదా, ఇక్కడితో మనం అర్జున విషాద యోగాన్ని కంప్లీట్ చేశాము. దీని తర్వాత వచ్చేది సాంఖ్యయోగము. సాంఖ్యయోగం అనేది సెకండ్ అధ్యాయము. దీన్ని రేపటి రోజున శ్రీకృష్ణుల వారు ఈ డౌన్ఫాల్ మంచిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన అర్జునుల వారికి శ్రీకృష్ణుల వారు ఏం ప్రబోధం చేశాడు, ఆ ఎలా దాంట్లోంచి బయటికి తీసుకొచ్చాడా లేదా, ఏమైంది నెక్స్ట్ అన్నది మనం చక్కగా దీంట్లో అర్థం చేసుకుంటాము. చూస్తూనే ఉండండి అన్ని వీడియోస్ మీరు చూస్తూ ఉండండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అప్పుడే కదా నాకు కూడా ఇంకా చెప్పాలి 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 అన్న తపనతో ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. ఓకేనా? సో అందరూ మీ పిల్లలకి చెప్పండి, ఇది వెరీ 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 ఇంపార్టెంట్. వాళ్ళకి కనుక బాగా అర్థమైందంటే వాళ్ళు లైఫ్లో ఏ టైంలో ఎలా ఉండాలి, ఎలా మనల్ని భగవంతుడు ఉండమని చెప్పాడు అన్నది చక్కగా నేర్చుకుంటారు. ఓకేనా? అందరికీ నమస్కారము. మరలా రేపటి రోజు కలుసుకుందాము.